నేపాల్గంజ్ నుంచి ఈ సిమ్కోట్ దాకా ఉన్నటువంటిది ఏదైతే ఉందో ఇది చాపర్ వెళ్తుంది. ఈ చాపర్లో పద్దెనిమిది మంది మాత్రమే ఎక్కడానికి ఉంది. ఈ కైలాస మానసరోవర్ యాత్రలో మెయిన్ మనం లక్నో నుంచి నేపాల్గంజ్ నాలుగు గంటల ప్రయాణం. లక్నో నుంచి నాలుగు గంటల ప్రయాణం ఏదైతే ఉందో అది బై రోడ్ మార్గంలో వెళ్తాం. ఈ నేపాల్గంజ్కి చేరుకున్న తర్వాత ఇక్కడ త్రీ స్టార్ హోటల్స్ ఉన్నాయి, ఫోర్ స్టార్ ఉన్నాయి, ఫైవ్ స్టార్ హోటల్స్ ఉన్నాయి. ఇక్కడ వరకు అకామిడేషన్ చాలా బాగుంటుంది అద్భుతంగా. కానీ ఇక్కడి నుంచి సిమ్కాట్ వెళ్తాం కదా, ఇక్కడ ఈ రోజు ఇక్కడ నిద్ర చేసినా ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో మనం ఒకరోజు చూసినా ఇక్కడ పెద్దగా చూడడానికి కూడా ఎక్కువగా ఏమీ లేదు. ఇక్కడి నుంచి సిమ్కాట్ చేరుకున్న తర్వాత సిమ్కాట్ ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళడానికి మనకి అతి తక్కువ సమయం పడుతుంది. పద్దెనిమిది మంది మాత్రమే యాత్రికులు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఈ చేపలు. ఇది వాతావరణం అనుకూలించి బాగుంటేనే ఈ చేపలు ఇక్కడి నుంచి అక్కడి దాకా వెళ్తాయి ఈ పద్దెనిమిది మందిని తీసుకెళ్ళడానికి. అలాగే సిమ్కాట్లో ఆగి సిమ్కాట్ నుంచి హిల్సా వరకు వెళ్ళే మార్గం ఏదైతే ఉందో ఇది అటువంటి రోడ్డు మార్గాలు లేవు మధ్యలో. ఇది కేవలం హెలి మార్గంలో మాత్రమే దాటి ప్రదేశం ఇది. ఇది నేపాల్కి చైనాకి ఉన్నటువంటి బోర్డర్లో భాగం ఇది. ఈ భాగంలో సిమ్కాట్ నుంచి ఇక్కడ దాకా చేరుకోవడానికి గతంలో హెలికాప్టర్లో ఐదుగురు తీసుకెళ్ళగలిగారు. ఇప్పుడు చైనా పర్మిట్ ఇచ్చింది నలుగురికే, ఒక హెలికాప్టర్లో నలుగురినే ఎక్కమని కొత్తగా పర్మిట్ ఇచ్చింది. ఈ విషయాన్ని ముందు అందరూ గ్రహించాలి. అలాగే ఇక్కడి నుంచి ఇక్కడ దాకా చేరుకోవడానికి మన సమయం తక్కువ పట్టినా ఎన్నిసార్లు వెళితే ఎంతమంది యాత్రికులు వెళ్ళగలుగుతారు రోజుకి? మనం చూస్తున్నాం వాతావరణం అనుకూలించకపోతే ప్రతి చోట హెలికాప్టర్లు ఆగిపోతున్నాయని. ఈ వర్షాకాలం ఎటువంటి రోడ్డు మార్గం లేనటువంటి ప్రదేశాల్లో ఇక్కడ ఆగిపోతే ఇదే సిమ్కాట్లో ఎంతోమంది యాత్రికులు అటు ఇటు వెళ్ళడానికి లేక గతంలో ఐదైదు వందల మంది ఆరేదు వందల మంది ఇక్కడ ఆగిపోయిన ప్రదేశం ఇది, ఇక్కడ ఇబ్బంది పడినటువంటి ప్రదేశం. అలాంటి ప్రదేశంలో మన యాత్రికులను అక్కడికి తీసుకెళ్తే మనకి తొమ్మిది రోజుల యాత్ర అని చెప్తున్నారు. పది రోజుల నుంచి తొమ్మిది రోజుల యాత్ర అంటే తొమ్మిది రాత్రులు పది రోజుల యాత్ర అని చెప్తున్నారు. ఈ తొమ్మిది రాత్రులు మన నిద్రలో ఇక్కడ ఎన్ని రోజులు ఆగిపోవాల్సి వస్తుంది? ఇక్కడ సరైన హెలికాప్టర్ మనకి టైంకి అందుబాటులో లేకపోతే ఒక పది కంపెనీలు వచ్చినా పది కంపెనీలు రోజుకి యాభై మందిని తీసుకెళ్ళినా పదిసార్లు అటు ఇటు బయలుదేరి వెళ్ళినా వాతావరణం రోజు ఒకే విధంగా ఉండదు. ఆ వాతావరణం అక్కడ అనుకూలంగా ఉండదు. పది మందిని తీసుకెళ్తే నలభై మంది అయ్యారు. అలా పది హెలికాప్టర్లు తీసుకెళ్తే నాలుగు వందల మంది అయ్యారు. ఇప్పుడు బుకింగ్స్ ఐదేళ్ల మట్టి ఆగిపోయి ఉన్నాయి. ఈ బుకింగ్స్ అన్నీ కూడా యాత్ర చేయడానికి ఆగిపోయినటువంటి బుకింగ్స్ అన్నీ కూడా గత ఐదు సంవత్సరాలుగా హెలి టికెట్లు చెప్పి చాలామంది యాత్రికుల దగ్గర డబ్బులు తీసుకుని ఇక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఈ యాత్ర ఇది సఫలంగా జరగాలంటే రోజు ఎంతమంది ప్రయాణం చేస్తే ఈ యాత్ర పూర్తి చేస్తారు. అది పౌర్ణమికి.
అందుకోసం ఈ సంవత్సరం మేము ఈ కైలాస మానసరోవర్ హెలీ ద్వారా తీసుకెళ్ళడం అనేది చెయ్యట్లేదు. మేము రోడ్డు మార్గం ద్వారానే వెళితే చాలా అతి సులువుగా, ఎలాగంటే కాఠ్మాండు చేరుకుంటాం, రోడ్డు మార్గంలో కేరంగ్ బార్డర్ చేరుకుంటాం. ప్రతి చోట రోడ్డు ఉంది, ఎక్కడి నుంచి కావాలన్నా వెళ్ళడానికి మనకి రోడ్డు మార్గంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రయాణం జరుగుతుంది. అందులో ఎక్కడ పడితే అక్కడ మనం ఆగట్లేదు. చక్కటి సౌకర్యవంతమైనటువంటి ఉన్న ప్రదేశాల్లో ప్రతి చోట ఆగుతున్నాం. సాగాలో కానీ, అలాగే మానసరోవర్లో కానీ, దార్చన్లో కానీ చక్కటి. ఈ మానసరోవర్లో మాత్రం మడ్ హౌస్లు కట్టారు కాబట్టి అక్కడ వేరే ఇతర బిల్డింగ్స్ ఏవీ లేవు కాబట్టి ఇక్కడ మాత్రం మనం మడ్ హౌస్లో అకామిడేషన్ ఇస్తున్నాం. ఇది ఒకటే తప్ప మిగతా అన్ని ప్రదేశాల్లో కూడా చక్కటి హోటల్స్ నిర్మాణం జరిగింది. దార్చన్ కూడా పెద్ద సిటీగా ఆవిర్భవించింది. అక్కడ కూడా స్టార్ హోటల్స్ కట్టారు. అకామిడేషన్ అన్ని చోట్ల కూడా బాగానే ఉంటుంది. కానీ వెళ్ళేవాళ్ళు ఈ హిల్సా మార్గం నుంచి ఈ బార్డర్ దాటేటప్పుడు కూడా చాలామంది ఒకేసారి వెళ్ళడానికి అవ్వదు. ఎందుకంటే గ్రూప్ సభ్యులు అందరూ రావాలి. ఇటు నుంచి ఇటు మార్గం మనకి తక్కువ సమయం పట్టినా హెలీలో వెళ్ళవలసిన వాళ్ళు ఇక్కడి నుంచి ఇక్కడికి హెలీలో వెళ్ళవలసిన వాళ్ళు ఒక నలుగురు వెళ్ళాక మిగతా గ్రూప్ అందరూ ఆగిపోతే వాళ్ళ కోసం వీళ్ళందరూ ఇక్కడ ఆగవలసి వస్తుంది. ఈ గ్రూప్లో సభ్యులు ఆగిపోతే అకామిడేషన్ ఏదైతే ఉందో, ఖర్చులు ఏవైతే ఉన్నాయో అదనంగా ఈ రోజులకన్నింటికి కూడా యాత్రికులే ఖర్చు పెట్టుకోవాలి. ఇవన్నీ ఎవరు చెప్పరు. మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ యాత్రలో ఇబ్బందులు చాలా ఉన్నాయి. ఇలా హెలికాప్టర్లో వెళ్ళిపోదాం అని చెప్పి ఇక్కడి నుంచి ఇక్కడికి మనం మ్యాప్లు చూపి చూపించడం వల్ల యాత్రికులు చాలామంది తెలియక సుఖంగా వెళ్ళిపోతాం యాత్రికులు అని చెప్పేసి వెళ్ళడం అనేది చాలామంది చూస్తున్నారు. యాత్రలు యూట్యూబ్లో వాటిలో చాలామంది అప్లోడ్ చేస్తున్నారు. దీన్ని పూర్తిగా గ్రహించండి. ఎందుకంటే అపోహలు పడకండి, అన్నీ సుఖవంతంగా అయిపోతాయి యాత్రలు. హెలిప్యాడ్స్ అన్ని చోట్ల ఉండవు. ఇక్కడి నుంచి ఇక్కడ భాగం అంతా కూడా అడవి ప్రాంతం. ఇటు బార్డర్ ప్రాంతంలో ఎటువంటి సౌకర్యాలు లేవు. ఈ కట్టిన హోటల్స్ అన్ని మానసరోవర్ కోసమే, ఈ బార్డర్లో ఉండడం కోసమే కట్టినవి తప్ప వేరే కారణాలు ఏమీ లేవు ఇక్కడ ఉండడానికి. ఇక్కడ ఆగిపోతే రోజుకి ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయలు యాత్రికులే ఖర్చు పెట్టుకోవాలి, అదనంగా అయ్యే ఖర్చులన్నీ కూడా. అలాగే ఒకేసారి వెళ్ళలేరు అందరూ కూడా. ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వెళ్ళేదాన్ని హెలీ మార్గం అంటున్నారు. ఇదంతా మళ్ళీ బస్సు మార్గమే. ఇదంతా కూడా వీళ్ళు తిరిగేదంతా బస్సే. ఈ కేవలం ఈ ప్రదేశం మాత్రమే మనకి హెలీలో వెళ్ళే మార్గం. అందుకోసం చాలా జాగ్రత్తగా ఆలోచించండి. మనం ఎక్కడికి వెళ్ళినా ఆగినా మనకి రూమ్స్ ఉంటాయి, అకామిడేషన్స్ ఉంటుంది, ఇబ్బంది లేదు. ఎమర్జెన్సీ అవసరమైతే అక్కడ కూడా హెలికాప్టర్లు ఉన్నాయి. ఇలా ప్రతిదాన్ని క్షుణ్ణంగా పరిశీలించాకే రోడ్డు మార్గాన్ని మేము ఎంపిక చేసాం. వీలైనంత వరకు ఈ సంవత్సరం ఎవరిని కూడా మేము హెలీలో తీసుకెళ్ళడానికి సిద్ధంగా లేము. హరహర మహాదేవ్.
శంభో శంకర.